తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు 36 వినతులు వచ్చాయని డిప్యూటీ కమిషనర్ అమరయ్య తెలిపారు. సోమవారం తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో డయల్ your commissioner ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 24 మంది కార్యాలయానికి నేరుగా వచ్చి వినతులు సమర్పించగా 12 మంది ఫోన్ ద్వారా తమ సమస్యలు తెలిపారు. వినాయక నిమజ్జనం అనంతరం మిగిలిన విగ్రహాలు, వ్యర్థాలు తొలగించాలని, భూగర్భ డ్రైనేజీ పొంగి పొర్లుతోంది పరిష్కరించాలని, ఎన్జీఓ కాలనీలో చెట్లు పెరిగి పాముల బెడద ఎక్కువగా ఉందని, బండారు కాలనీలో తమ ఇంటి వద్ద ఏర్పాటు చేసిన గార్బేజ్ పాయింట్ తొలగించాలని, చింతల చేను ఎరుకుల కాలనీ శ్మశాన వాటికకు ప్రహరీ గోడ నిర్మించాలని, హథీరాంజీ కాలనీ నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్న నిర్మాణాలను ఆపాలని, భూపాల్ హౌసింగ్ కాలనీలో ఉన్న పార్కును అభివృద్ధి చేయాలని, రైతు బజార్ వద్ద రోడ్డుపై కూరగాయల వ్యాపారాలు అరికట్టాలని, రాజీవ్ గాంధీ కాలనీలో రోడ్లపై గుంతలు పూడ్చాలని, దోమల నివారణకు మందులు చల్లాలని, జగ్జీవన్ రామ్ పార్కు కమ్యూనిటీ హాల్లో ఇష్టానుసారం బాడుగులు వసూలు చేస్తున్నారు నియంత్రించాలని కోరారు. ఆయా సమస్యలను అధికారులకు పంపామని త్వరగా పరిష్కరించాలని డిప్యూటీ కమిషనర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండింగ్ ఇంజనీర్ శ్యామ్ సుందర్, మున్సిపల్ ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor Yuva Anvesh, DCP Khan, revenue అధికారులు Sethumadhav, Ravi, fire officer Srinivasulu, veterinary officer Gunasekhar, డిఈలు, ఏసీపీలు, sanitary సూపర్వైజర్లు తదితరులు ఉన్నారు.